రాజమండ్రి కవలగొయ్యి ప్యూచర్ కిడ్స్ స్కూల్లో క్రీడా పోటీలు నిర్వహించారు.
స్థానిక కవలగొయ్యి రోడ్లోని ఫ్యూచర్ కిడ్స్ స్కూల్లో సిఐఎస్ఈ జోనల్ స్థాయి క్రీడా పోటీలు నిర్వహించారు. జోనల్ ఏ స్థాయి క్రీడా పోటీల్లో ఆర్చరీ, వాలీబాల్ పోటీల్లో తెలుగు రాష్ట్రాల నుండి 6 పాఠశాలల క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీల్లో విజేతలుగా నిలిచిన వారు ఈ ఏడాది జూలై నెలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రీజనల్ స్థాయిలో జరిగేటువంటి పోటీల్లో పాల్గొంటారని పాఠశాల డైరెక్టర్ ఏలేటి రవిబాబు తెలిపారు. విజేతలను పాఠశాల డైరెక్టర్ ఏలేటి రవిబాబు, చైర్పర్సన్ ఏలేటి విజయకుమారి, CEO Mahasvi, principal Seshagiridhar, dean Harshini సిబ్బంది అభినందించారు.